నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలు నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య, వాస్తు, ఆగమ శాస్త్ర పురాణ పండితులు బ్రహ్మశ్రీ కొత్తపల్లి సురేష్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
ఆయుష్మతి తల్లి.
గురుగారు, ఈ ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి వస్తుంది కదా, గురు పౌర్ణమి యొక్క విశిష్టత, అలాగే అమావాస్య కూడా ఉంది కదా, ఆషాఢ అమావాస్య. సో దాని విశిష్టత కూడా తెలియజేయండి. ఆ రోజు ఏం చేస్తే మంచిదంటారు?
ముందుగా ఈ ఆషాఢ మాసంలో పౌర్ణమికి మరియు అమావాస్యకి రెండు విశేషమైనటువంటి స్థితులు ప్రాప్తించాయి. శాస్త్రంలో అనేక సార్లు మనం చెప్తూ ఉంటాం, పౌర్ణమి, గురు పౌర్ణమి అంటే గురువు గారు అని, గురు పౌర్ణమి అని. తల్లి తండ్రి గురువు దైవం అంటే దైవానికన్నా కూడా గురువుకు ప్రాముఖ్యత ఇచ్చింది శాస్త్రం. అంటే మనకి దైవాన్ని తెలుసుకోవాలన్నా గురువే కావాలి. తొట్టతల్లి ముందు మొట్టమొదటిగా తొలి గురువు ఎవరంటే తల్లి. బిడ్డకి వాళ్ళ దగ్గర నుంచి అతనికి భాష అంటే ముద్దు ముద్దు మాటలు ఎవరు నేర్పిస్తారంటే తల్లి ఒడిలో కూర్చోబెట్టుకుని గోరుముద్దలతో పాటు ముద్దు ముద్దు మాటలు కూడా తల్లి నేర్పిస్తుంది. ఫస్ట్ అత్త తాత బంధాలను నేర్పిస్తుంది. తండ్రి ఆ పిల్లవాడికి ఎలా నడవాలి, పడిపోకుండా ఎలా జీవితంలో ఎదగాలి అనేటువంటి విషయాన్ని తండ్రి నేర్పిస్తాడు. వీళ్ళిద్దరూ నేర్పించిన విషయాలు కాక ప్రాపంచిక విషయాలు, బయట ఉన్నటువంటి ఈ జగత్తులోని అనేక విషయాల గురించి తల్లిదండ్రుల తర్వాత మనకు నేర్పేవారు గురువు.
గురు.
చిత్రంగా ఏంటంటే ఈ సంవత్సరం పౌర్ణమి రోజున ఉత్తరాషాఢ నక్షత్రం వచ్చింది. దీనికి అధిపతి ఉత్తరాషాఢానికి సూర్యుడు. వారం ఆదివారం అయ్యింది. సో ఆదివారానికి అధిపతి సూర్యుడే. మనకి సూర్యభగవానుడిని జగద్గురు అని కూడా కీర్తించింది. కృష్ణుడికి ముందే మనం మనుషుల పుట్టుక సూర్యభగవానుడి నుంచి వచ్చింది. ఎందుకంటే సూర్యుడికి మనువు పుట్టినట్టుంది, మనువుకి మనుషులు మనం పుట్టాం. అంటే మనం సాగి వచ్చింది మనువంశంలోంచి. అంటే ఈ గురు పౌర్ణమి రోజు ఉత్తరాషాఢ నక్షత్రానికి అధిపతి సూర్యుడైతే తల్లిదండ్రులకి మనం తెలుసో తెలియకో మనం తర్పణాలు వదులుకోలేకపోవడం, వారికి కావాల్సిన శ్రాద్ధాది విధులు చేయలేకపోవడం, ఇటువంటి ఇబ్బందికర పరిస్థితులు వస్తుంటాయి. ఇవి చాలామంది ఏమనుకుంటారంటే పితృదోషాలు పోవాలంటే నాసిక్కి వెళ్ళిపోదాం, ఏదో చేసేసేసుకుందాం, లేదంటే త్రయంబకేశ్వర పోదాం, లేకపోతే నారాయణ నాగబలి పూజ చేద్దాం అనుకుంటారు. కానీ అటువంటి వాళ్ళకి ఇప్పుడు ఒక అద్భుతమైన అవకాశం.
ఈ యొక్క పౌర్ణమి ఉత్తరాషాఢ నక్షత్రం ఆదివారం రోజు సంభవించినటువంటి రోజున ఒక క్షేత్రం గురించి, అద్భుతమైన క్షేత్రం గురించి చెప్తాను. చాలామందికి తెలియదు, నేను అనుకుంటున్నా చాలామందికి తెలియదు. ఈ క్షేత్రానికి వెళ్ళి మధుమతి దత్తాత్రేయ స్వామి వారి దర్శనం చేసి అక్కడ చక్కగా పూజ చేసుకొని వస్తే గురు అనుగ్రహంతో పితృదోషాలు తొలగిపోతాయి నిస్సంశయంగా. ఈ క్షేత్రం మనకి హైదరాబాద్, మనం ఎంతో అదృష్టవంతులు ఏంటంటే మన హైదరాబాద్కి ఖచ్చితంగా ఒక 140 కిలోమీటర్ల దూరంలో ఇది ఉంటుంది. ఇంకా మిగతా ప్రాంతాల వారికి అయితే దూరం అవ్వచ్చు, కానీ ప్రయత్నంతో వెళ్ళడానికి పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. ఈ క్షేత్రంలోకి వెళ్ళి చేసుకుంటే ఈ ఉత్తరాషాఢ నక్షత్రానికి వేద ప్రకారం నక్షత్రేష్టి మంత్రాల్లో ఉత్తరాషాఢ నక్షత్రాలకి విశ్వే దేవతలు అనేవాళ్ళు అధిపతులు. విశ్వే దేవతలు ఎవరయ్యా అంటే తల్లిదండ్రులకి మనం సమర్పిస్తాం కదా ఏదో శ్రాద్ధం, దాన్ని పక్క నుండి పర్యవేక్షించేటువంటి వాళ్ళు.
అవును.
వాళ్ళే మహాభారతంలో ఉప పాండవులుగా 5 మంది ద్రౌపది గర్భంలో పుట్టినట్టుగా కూడా చరిత్ర ఉంది. దానికి పెద్ద కథ కూడా ఉంది భారతంలో. కాబట్టి ఈ విశ్వేదేవత అనుగ్రహం పొందుతూ, సూర్యానుగ్రహం పొందుతూ, గురు అనుగ్రహం పొందుతూ అద్భుతమైనటువంటి శుభాన్ని పొందే రోజు ఈ గురు పౌర్ణమి. మనకి ఇక్కడ హైదరాబాద్ నుంచి నాగార్జున సాగర్ వెళ్ళేటప్పుడు ఎత్తిపోతలని వస్తుంది. అక్కడ కొంచెం కష్టంతో వెళ్ళాలి. వెళితే మధుమతి దత్తాత్రేయ స్వామి వారి దేవాలయం ఉంది. నేను చాలా సంవత్సరాల కిందట చూసి వచ్చాను. అక్కడ ఆ మధుమతి దత్తాత్రేయ స్వామి వారు అద్భుతమైనటువంటి శుభాన్ని ప్రసాదిస్తాడు. ఎవరైతే ఈ క్షేత్రాన్ని ఆ రోజు దర్శించలేకపోతే నిజంగా ఏదో కోల్పోయినట్టే నేను భావిస్తాను. ఇంత అవకాశం ఉంది పితృదోషాలు పోగొట్టుకోవడానికి. నేను క్షేత్రాన్ని ఏదో ఎలివేట్ చేయాలని చెప్పట్లా, ఎవరికి తెలియదు.
అవును.
అద్భుతమైన క్షేత్రం ఉంది, అది తెలియజేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది? నా బోటి వాడి మీద ఉంటుంది. అక్కడ ఉన్న గొప్పతనాన్ని, మహత్తుని తెలియదు. అంతేగాని ఆ ఉన్నట్టుండి అక్కడ ఏదో జనం పెంచాలనేటువంటి ఉద్దేశం కాదు.
కాదు.
కానీ ఈ దత్తాత్రేయ క్షేత్రానికి వెళ్ళగలిగితే, మధుమతి దత్తాత్రేయ క్షేత్రానికి వెళ్ళగలిగితే అద్భుతమైనటువంటి శుభాన్ని చూసే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. సో అక్కడ దత్తాత్రేయ స్వామి వారిని అక్కడ స్మరించుకోవచ్చు. ఆ గురు పౌర్ణమి రోజున దత్తాత్రేయ స్మరణ చేసి ముగ్గురు బ్రాహ్మణులకి, చక్కగా వేదం చదువుకున్న ముగ్గురు బ్రాహ్మణులకి బ్రహ్మ విష్ణు మహేశ్వరుడుగా పూజ చేసి, త్రిమూర్తుల పూజ అని కొంతమంది త్రినాథుడు అంటారు, కొంతమంది త్రిమూర్తులు అంటారు, త్రినాథ స్వామిగా కొంతమంది పూజ చేస్తారు. అటువంటి పూజ కూడా ఇంటిలో చేసుకోగలిగితే చాలా అద్భుతమైన ఫలితాలు ఖచ్చితంగా వస్తాయి. ఇందులో అనుమానం అయితే పడాల్సిన అవసరమే లేదు. అనుమానించినందువల్ల ఏమవుతుందంటే టైం అయితే వెళ్ళిపోతుంది, కానీ శుభమైతే
ఇంట్లో చేసుకోవడానికి
మీరు ఒకవేళ దత్తాత్రేయ క్షేత్రానికి వెళ్ళలేకపోతే ఈ యొక్క త్రినాథస్వామి వారి వ్రతం, గురు దత్తాత్రేయ స్వామి వారి వ్రతం చేసుకుని పూజ చేసుకోవడం అత్యంత శుభాన్ని కలిగిస్తుంది గురు పౌర్ణమిలో. మనకేంటంటే గురు పౌర్ణమి అనగానే ముందు సాయిబాబా గుడుల దగ్గర జనం ఓ అని వెళ్ళిపోయి కూర్చుంటారు.
హ్మ్. హ్మ్.
నిజమైన గురువు ఎవరు? ఆదిశంకర భగవత్పాదుడు. నిజమైన గురువు ఎవరు? గురు దత్తాత్రేయుడు. నిజమైన గురువు ఎవరు? గురు దక్షిణామూర్తి.
హ్మ్.
నిజమైన గురువు ఎవరు? హయగ్రీవుడు. వీళ్ళని వదిలేసి సాయిబాబా గుడుల దగ్గరికి వెళ్ళిపోతే ఎలా శుభం జరుగుతుంది?
అవును. హ్మ్.
జరగదు గాక జరగదు. మేము గురు పౌర్ణమి రోజు సాయిబాబా దగ్గర పరిగిస్తామంటే మీ ఇష్టం. నిజంగా శుభాన్ని పొందేందుకు అవకాశం ఉన్నటువంటి అద్భుతమైనటువంటి మూర్తి దత్తాత్రేయమూర్తి.
దత్తాత్రేయ.
సో దత్తాత్రేయ స్మరణ చేసుకోవచ్చు. ఈరోజు దక్షిణామూర్తి శివాలయంలోకి వెళ్ళి దక్షిణామూర్తిని దర్శించవచ్చు.
హ్మ్.
ఈరోజు హయగ్రీవుడు మహావిష్ణువు తన నారిని అదే వింటిని ఇలా పెట్టుకొని నిద్రపోతున్నప్పుడు ఆ వింటి తెగి ఆయన తల కట్టయిపోతే ఆయనకి గుర్రం తల అతికించారు.
హ్మ్.
హయం అంటే గుర్రం, గ్రీవం అంటే తల.
హ్మ్.
గుర్రం తల పెట్టారు కాబట్టి ఆయన హయగ్రీవుడు అయినాడు. ఆయన సకల వేదాలు చెప్పాడు. మనకిప్పుడు మనం చెప్పుకుంటున్న లలితా సహస్రనామాన్ని, దాని ప్రాశస్తాన్ని అగస్త్యుడికి చెప్పినవాడు హయగ్రీవుడు.
హుహు.
అగస్త్య హయగ్రీవ సంవాదే లలితా రహస్యనామ స్తోత్రం. అమ్మవారి గురించి అద్భుతంగా చెప్పాడు హయగ్రీవుడు. ఆయన్ని స్మరించండి, దత్తాత్రేయుని స్మరించండి.
స్మరించు. హ్మ్.
వ్యాస భగవానుడు మహాభారతాన్ని మనకిచ్చాడు, అద్భుతమైనటువంటిది.
హ్మ్.
మనం కల్కి సినిమాలో భారతం సీన్ చూసి ఎంజాయ్ చేస్తాం, కానీ భారతంలోని ఆ మూలాన్ని రాసినటువంటి వ్యాస పౌర్ణమి మనకు వచ్చింది మొన్న, దాన్ని చేసుకోలేకపోయాం.
అవును.
కనీసం ఈ గురు పౌర్ణమి రోజు వ్యాసుడిని చక్కగా స్మరించవచ్చు.
హ్మ్.
ఇది అద్భుతమైన శుభాన్ని ఇస్తుంది. కాబట్టి ఈరోజు దత్తాత్రేయ పూజ మొదలుకొని హయగ్రీవమూర్తి, దక్షిణామూర్తి, శంకర భగవత్పాదుడు, ఇటువంటి అందరి గురుదేవుల్ని స్మరించడం చాలా శుభాన్ని కలిగిస్తుంది.
హ్మ్.
నిస్సంశయంగా శుభాన్ని ప్రసాదించి తీరుతుంది, అనుమానించాల్సిన పని లేదు. ఈ పూజ చేసిన తర్వాత ఈ time frame within 180 days అంటే 6 మాసాలు, 6 మాసములు దాటకముందే మీకు శుభం జరిగి తీరుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నేను చేశాను కాబట్టి, ఇటువంటి గురు పౌర్ణమి ప్రాప్తించినప్పుడు నేను చేశాను కాబట్టి నాకు తెలుసు.
చెప్తున్నారు. హ్మ్.
చేయకపోతే మనకెలా తెలుస్తుంది?
అవును.
చేశాం కాబట్టి శుభాన్ని పొందాను కాబట్టి తెలుసు. ఒక ఈశ్వరుని గురించి చెప్పాను, శుభం పొందాను కాబట్టి చెప్పగలను ధైర్యంగా.
హ్మ్.
కాబట్టి మనకు అనేక శాపాలు ఉంటాయండి.
హ్మ్.
మాతృశాప, పితృశాప, భాతృశాప, భాతృవర్గ శాప, మిత్రశాప, గురుశాప. గురువులు కూడా ఒక్కొక్కసారి తెలియకుండా మనల్ని చేసే పనికి శపిస్తారు, మాట వాక్ అంటారు, శపించడం కాదు.
అవును.
అటువంటి శాపాలన్నింటినీ కూడా నివారణ చేసుకోవచ్చు.
హ్మ్.
ఈరోజు కనుక మనం మిస్ అయితే అటువంటి మళ్ళీ అద్భుతమైన రోజు రావాలంటే మళ్ళీ ఎప్పుడు ప్రాప్తిస్తుందో.
హ్మ్.
ఆదివారం ఉత్తరాషాఢ నక్షత్రం ప్లస్ గురు పౌర్ణమి, ఇంత అద్భుతమైన రోజుని మన ప్రేక్షకులు ఖచ్చితంగా సద్వినియోగపరచుకుంటారని కోరుకుంటాను.
గురు పౌర్ణమి.
శుభాన్ని పొందుతాను. ఆయుష్మాన్ భవ.